P4 అనేది ఒక ఏప్రిల్ ఫూల్ అంతే, P4 అనేది అంతే తప్ప నిజం కాదు అనేది ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తున్న పాయింట్. సూపర్ 6 అనే అంశం పూర్తిగా పక్కకి వెళ్ళిపోవడానికి P4 ద్వారా మొత్తం నిరుపేదలందరినీ ధనికుల్ని చేసేస్తున్నాం, దీని ద్వారా ఇంకా సంక్షేమం ఎవరికి అవసరం ఉండదు, సంక్షేమ పథకాలు అమలు చేయాల్సిన అవసరం కూడా ఉండదేమో అన్నట్టుగా ఈ పరిస్థితి ఉంది. అంతే తప్ప P4 విధానం ద్వారా ఒరిగేది ఏమీ లేదు అనేది. ప్రధానంగా అసలు విషయాలు చెప్పండి, సూపర్ 6 పథకం సంగతి ఏంటి, వాలంటీర్లకు 10,000 పెంచుతామన్నాం దాని సంగతి ఏంటి, అలాగే ఈ ఉగాదికి రాష్ట్ర ప్రజలందరూ చెవులో పువ్వులు పెడుతూ పేదరిక నిర్మూలన అనే కార్యక్రమం P4 పేరుతో తీసుకొచ్చారు అనేది ఇప్పుడు వైసీపీ రేజ్ చేస్తోంది. మేము అధికారంలో ఉన్నప్పుడు నిబద్ధతతో నవరత్నాలన్నీ అందజేశాం, సంక్షోభంలోనూ కరోనా లాంటి సంక్షోభం వచ్చినప్పుడు కూడా పథకాలు సజావుగా సాగించామనేది. కానీ ఇక్కడ ప్రధానంగా వీళ్ళు చెప్తున్నది ఏంటి అంటే రాష్ట్రానికి ఇప్పుడు రాష్ట్రంలో ప్రధానంగా చాలా కార్యక్రమాలు చేయాల్సినవి పెండింగ్లో ఉన్నాయి. అవన్నీ కప్పిపుచ్చుకోవడానికి, అవన్నీ డైవర్ట్ చేయడానికి P4 అనే పథకాన్ని తీసుకొచ్చారు. సరిగ్గా ఏడాది క్రితం 2.66 లక్షల మంది వాలంటీర్లను వంచించారు CM Chandrababu అనేది. ఇప్పుడు ప్రజలందరినీ మభ్యపుంచేందుకు సిద్ధమయ్యారు. రాజకీయాల్లో తన డైవర్షన్ పాలిటిక్స్ను సంక్షేమ కార్యక్రమాలకు వర్తింపజేస్తున్నారు. నిజంగానే పేదరికాన్ని రూపుమాపాలంటే తాను హామీ ఇచ్చిన సూపర్ 6 పథకాలని Chandrababu అమలు చేయాలి. ఇప్పటికే ఉన్న సంక్షేమ పథకాలను యథాతథంగా కొనసాగించాలి. కానీ అవేమీ చేయకుండా బాధ్యత మరిచి వ్యవహరిస్తున్నారు. పేదల జీవన ప్రమాణాలను పెంపొందిస్తూ గత 5 ఏళ్లు వైఎస్ Jagan అమలు చేసిన పథకాలు విప్లవాత్మక విధానాలను కక్షపూరితంగా నిలిపివేశారు. మరోపక్క విద్య, వైద్యం, వ్యవసాయం లాంటి మౌలిక రంగాలను నిర్వీర్యం చేశారు. పేదలకు కూడు గూడు దుస్తులు సమకూర్చడం ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. దీన్ని పూర్తిగా విస్మరించిన Chandrababu హామీల అమలు బాధ్యత నుంచి తప్పుకొని P4 పథకం పేరుతో మరో కార్యక్రమాన్ని తెర మీద తీసుకొచ్చారు అనేది. వాస్తవానికి అవన్నీ పక్కకి వెళ్ళిపోయినాయా, అవి అమలు చేస్తారా లేదా అనేది కూడా నిజంగా ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలి. P4 ద్వారా మొత్తం జీరో పావర్టీ చేసేస్తాము అంటే, అందరినీ కూడా ధనికులు చేసేస్తామంటే, ఇంకా రేపొద్దున్న వాళ్ళందరినీ నిరుపేదల కోటాలోంచి కనుక తీసేస్తే ఇంకా వాళ్ళందరికీ సంక్షేమ పథకాలు ఇచ్చే అవసరం ఉండదేమో అనేది ఇప్పుడు సాక్షి లాంటి పత్రిక రేజ్ చేస్తుంది. అందుకే అసలు విషయాన్ని మీరు డైవర్ట్ చేసేస్తున్నారు. ఓకే, వాలంటీర్ల విషయం గురించి ఇంకా పదే పదే ఎత్తాల్సిన అవసరం లేదు సాక్షి, ఎందుకంటే వాళ్ళని తీసేశారు, పక్కన పెట్టేశారు, అయిపోయింది. ఓకే, ఆ హామీ బుట్టదాఖలు అయిపోయింది, అవసరం లేదని అనుకున్నారు. ఎందుకంటే అందరూ కూడా వైసీపీ కార్యకర్తలనే వాలంటీర్లుగా పెట్టారు, వాళ్ళని మేము ఎందుకు బుజారు పెట్టుకోవాలని నారా Lokesh క్లారిటీ ఇచ్చేశారు. అలాగే అది అయిపోయింది, మీరే రెన్యువల్ చేయలేదు, మేమేం చేస్తాం అన్నారు. మరి 10,000గా ఇస్తామని ఎందుకు హామీ ఇచ్చారు అంటే, ఆ పథకం ఆ వాలంటీర్లు కంటిన్యూ అయితే ఇద్దాం, మీరు రెన్యువల్ చేయలేదు, మేము ఎలా ఇస్తాం అనేది వాళ్ళు తేల్చేశారు, అయిపోయింది. ఇంకా పదే పదే పాచింతకాయ పచ్చళ్ళలాగా వాలంటీర్ వాలంటీర్ అనే అంశం అనవసరం. ఎందుకంటే వాలంటీర్లు కూడా ఇప్పుడు ఎవరి పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు, వాళ్ళు ఏదో చిన్న చిన్న ఉద్యోగాల్లో జాయిన్ అయిపోయారు, అయిపోయింది. వాళ్ళు రేపొద్దున్న వాళ్ళకి జరిగింది అన్యాయం అని తెలిస్తే రేపొద్దున ఎన్నికల సమయంలో వాళ్ళ ప్రతాపం ఏంటో చూపిస్తారు. చూద్దాం.